Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము డిఎస్సి టాపిక్ అయిన ప్రపంచంలో ఎన్ని కరెన్సీలు ఉపయోగించబడుతున్నాయి, భారతదేశంలో ఉపయోగించే కరెన్సీ ఏది, ఏ దేశము ఒకటి కన్నా ఎక్కువ కరెన్సీలను ఉపయోగిస్తుంది, ఇదంతా డిస్కస్ చేసిన తర్వాత ఒక దేశం పేరు, దాని రాజధాని, దాని కరెన్సీ గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దాము. స్టార్టింగ్ లేటెస్ట్ న్యూస్ నుంచి స్టార్ట్ చేస్తాము. ఇండియా మరియు మాల్దీవ్ కరెన్సీ గురించి. ఇది November twenty third two thousand twenty four news. Reserve Bank of India మరియు మాల్దీవ్ మానిటరీ అథారిటీ అంటే ఎంఎంఏ ఇటీవల చాలా ముఖ్యమైన ఒప్పందంపై సంతకం చేశాయి. ఇది స్థానిక కరెన్సీలను ఉపయోగించి లావాదేవీలను సులభతరం చేయడానికి ఉద్దేశించబడింది. భారతీయ రూపియా మరియు మాల్దీవ్స్ the rufiyaa. ఈ ఒప్పందంపై ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్, అదేవిధంగా మాల్దీవ్స్ల ఎంఎంఏ గవర్నర్ అహ్మద్ మునవర్ సంతకాలు చేశారు. ఇది వ్యాపారాలు తమ కరెన్సీలలో వాణిజ్యాన్ని నిర్వహించడం, సరిహద్దు లావాదేవీలను సులభతరం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రపంచంలో ఎన్ని కరెన్సీలు ఉపయోగించబడుతున్నాయి? ఐక్యరాజ్య సమితి ప్రకారం ప్రపంచంలో నూట ఎనభై కరెన్సీలు ఉపయోగించబడుతున్నాయి. నూట ఎనభై కరెన్సీలు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ కాబట్టి మీరు వీడియోను ఒకటికి రెండు సార్లు వాచ్ చేయండి. భారతదేశంలో ఉపయోగించే కరెన్సీ ఏది? భారతదేశంలో భారతీయ రూపాయలు లేదా ఐఎన్ఆర్ కరెన్సీగా ఉపయోగించబడుతుంది. ఐఎన్ఆర్ ఫుల్ ఫామ్ ఏమంటే ఇండియన్ రూపీ. నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే ఏ దేశంలో ఒకటి కంటే ఎక్కువ కరెన్సీలు ఉన్నాయి? భూటాన్ ఒకటి కంటే ఎక్కువ కరెన్సీలు భారతీయ రూపాయలు మరియు భూటానీస్ గుల్ట్రామ్లను ఉపయోగిస్తుంది. ఇది ఇంపార్టెంట్. భూటాన్ ఒకటి కంటే ఎక్కువ కరెన్సీలు ఉపయోగిస్తుంది. దేశం ఆఫ్ఘనిస్తాన్, రాజధాని కాబూల్, కరెన్సీ ఆఫ్ఘనీ. ఆల్బేనియా దేశము టిరానే రాజధాని, లేక్ కరెన్సీ. అల్జీరియా దేశము అల్జీర్స్ రాజధాని, దీనార్ కరెన్సీ. అండోరా దేశము అండోరా లావెల్లా రాజధాని, యూరో కరెన్సీ. అంగోలా రాజధాని లువాండా, అంగోలన్ క్వాన్జా కరెన్సీ. అంటిగ్వా మరియు బార్బుడా సెయింట్ జాన్స్ రాజధాని, తూర్పు కరేబియన్ డాలర్ కరెన్సీ. అర్జెంటీనా దేశం బ్యూనస్ ఎయిర్స్ రాజధాని, పెసో కరెన్సీ. ఆర్మేనియా దేశంలో యెరెవాన్ రాజధాని, డ్రామ్ కరెన్సీ. ఆస్ట్రేలియా దేశము కాన్బెర్రా రాజధాని, ఆస్ట్రేలియన్ డాలర్ కరెన్సీ. ఆస్ట్రియా దేశము వియన్నా రాజధాని, యూరో కరెన్సీ. గతంలో స్కిల్లింగ్ అనేది ఉండేది. అజర్బైజాన్ దేశ బాకు రాజధాని, మనత్ కరెన్సీ. బహమాస్ దేశంలో నౌసో రాజధాని, బహమియన్ కరెన్సీ.
బహ్రెయిన్ దేశంలో మనామా రాజధాని, బహ్రెయిన్ దినార్ కరెన్సీ. బంగ్లాదేశ్ దేశంలో ఢాకా రాజధాని, టాకా currency. Barbados Bridgetown, Barbados dollar. Belarus Minsk, Belarus rouble. Belgium Brussels euro. Belize దేశము బెల్మోపాన్ రాజధాని, బెలిజ్ డాలర్ కరెన్సీ. బెనిన్ దేశము పోర్టోనోవో రాజధాని, సిఎఫ్ఏ ఫ్రాంక్. భూటాన్ దేశము థింపు రాజధాని, గుల్ట్రామ్ కరెన్సీ. బొలీవియా రాజధాని లాపాజ్, ఇది పరిపాలనా పరంగా, సుక్రే అనేది న్యాయపరంగా రాజధాని. బొలీవియా కరెన్సీ బొలీవియానో. బోస్నియా మరియు హెర్జెగోవినా రాజధాని Sarajevo, convertible mark currency. Botswana రాజధాని గాబరోస్, పూలా కరెన్సీ. బ్రెజిల్ రాజధాని Brasilia, currency Brazilian real. Brunei రాజధాని బందర్ సెరీ బెగవాన్, బ్రూనై డాలర్ కరెన్సీ. బల్గేరియా రాజధాని సోఫియా, కరెన్సీ లెవ్. బుర్కినా ఫాసో రాజధాని ఔగాడౌగో, కరెన్సీ సిఎఫ్ఏ ఫ్రాంక్. బురుండి రాజధాని గీతేగా, కరెన్సీ బురుండి ఫ్రాంక్. కంబోడియా రాజధాని నాంపెన్, కరెన్సీ రీల్. క్యామరూన్ రాజధాని యౌండే, కరెన్సీ సిఎఫ్ఏ ఫ్రాంక్. కెనడా రాజధాని Ottawa, currency Canadian dollar. Cape Verde రాజధాని Praia, currency Cape Verdean escudo. Central African Republic రాజధాని బాంగి, కరెన్సీ సిఎఫ్ఏ ఫ్రాంక్. చాడ్ రాజధాని N'Djamena, currency C F A franc. Chile రాజధాని Santiago, currency Chile peso. China రాజధాని Beijing, currency Chinese yuan. Colombia రాజధాని Bogota, currency Colombian peso. Comoros రాజధాని మొరోని, కరెన్సీ ఫ్రాంక్. కాంగో రిపబ్లికన్ రాజధాని Brazzaville, currency C F A franc. Zimbabwe రాజధాని Harare, currency United States dollar. Costa Rica రాజధాని San Jose, currency colon. Cote d'Ivoire రాజధాని యమసోక్రో, అధికారికంగా అబిడ్జాన్ అనేది వాస్తవానికి, కరెన్సీ సిఎఫ్ఏ ఫ్రాంక్. క్రొయేషియా రాజధాని జాగ్రెబ్, కరెన్సీ క్రొయేషియన్.
క్యూబా రాజధాని Havana, currency Cuba peso. Cyprus రాజధాని Nicosia, currency euro. Check Republic రాజధాని ప్రేగ్, కోరునా. డెన్మార్క్ రాజధాని Copenhagen, currency Danish krone. Djibouti రాజధాని Djibouti, currency Djiboutian franc. Dominica రాజధాని రూసో, కరెన్సీ తూర్పు కరేబియన్ డాలర్. డొమినికన్ రిపబ్లిక్ రాజధాని Santo Domingo, currency Dominican peso. తూర్పు తైమూర్ రాజధాని Dili, currency U S dollar. Ecuador రాజధాని Quito, currency U S dollar. Egypt రాజధాని Cairo, currency Egyptian pound. El Salvador రాజధాని సాన్ సాల్వడార్, కరెన్సీ కోలాన్ మరియు యుఎస్ డాలర్. ఈక్వటోరియల్ గినియా రాజధాని Malabo, currency C F A franc. Eritrea రాజధాని అస్మారా, కరెన్సీ నక్వా. ఎస్టోనియా రాజధాని Tallinn, currency Estonia kroon, euro. Ethiopia రాజధాని అడిస్ అబాబా, కరెన్సీ బిర్. ఫిజీ రాజధాని Suva, currency Fiji dollar. Finland రాజధాని హెల్సింకి, కరెన్సీ యూరో, గతంలో మార్కా ఉండేది. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్, కరెన్సీ యూరో, గతంలో ఫ్రెంచ్ ఫ్రాంక్ ఉండేది. గాబోన్ రాజధాని Libreville, currency C F A franc. Gambia రాజధాని బంజుల్, కరెన్సీ దలాసి. జార్జియా రాజధాని టిబిలిసి, కరెన్సీ లారీ. జర్మనీ రాజధాని బెర్లిన్, యూరో, గతంలో డూయిష్ మార్క్ ఉండేది. ఘనా రాజధాని అక్రా, కరెన్సీ సెడీ. గ్రీస్ రాజధాని ఎథెన్స్, కరెన్సీ యూరో, గతంలో డ్రాచ్మా ఉండేది. గ్రెనడా రాజధాని సెయింట్ జార్జ్, కరెన్సీ తూర్పు కరేబియన్ డాలర్. గ్వాటెమాలా రాజధాని Guatemala city, currency quetzal. Guinea రాజధాని Conakry, currency Guinean franc. Guinea Bissau రాజధాని Bissau, currency C F A franc. Guyana రాజధాని George Town, currency Guyanese dollar. Haiti రాజధాని పోర్ట్ ఓ ప్రిన్స్, కరెన్సీ గోర్డే. హోండురాస్ రాజధాని తెగుసిగల్పా, కరెన్సీ లెంపీరా. హంగేరీ బుడాపెస్ట్ రాజధాని, కరెన్సీ ఫోరింట్. ఐస్లాండ్ రాజధాని రెక్జివిక్, కరెన్సీ ఐస్లాండిక్ క్రోనా. భారతదేశం రాజధాని న్యూఢిల్లీ, కరెన్సీ భారత రూపియా. ఇండోనేషియా రాజధాని జాకర్తా, కరెన్సీ రూపయ్యా. ఇరాన్ రాజధాని టెహ్రాన్, కరెన్సీ రియాల్. ఇరాక్ రాజధాని బాగ్దాద్, కరెన్సీ ఇరాకీ దీనార్. ఐర్లాండ్ రాజధాని డబ్లిన్, యూరో, గతంలో ఐరిష్ పౌండ్ ఫంట్ ఉండేది. ఇజ్రాయెల్ రాజధాని జెరూసలేం, కరెన్సీ షెకెల్. ఇటలీ రాజధాని రోమ్, కరెన్సీ యూరో, గతంలో లీరా ఉండేది. జమైకా రాజధాని Kingston, Jamaican dollar currency. Japan రాజధాని టోక్యో, కరెన్సీ యెన్. జోర్డాన్ రాజధాని అమ్మాన్, కరెన్సీ జోర్డానియన్ దీనార్. కజాకిస్తాన్ రాజధాని నూర్ సుల్తాన్, కరెన్సీ టెంగే. కెన్యా రాజధాని నైరోబి, కరెన్సీ కెన్యా షిల్లింగ్. కిరిబాటి రాజధాని తరావా అటోల్, కరెన్సీ కిరిబాటి డాలర్. ఉత్తర కొరియా రాజధాని ప్యోంగ్యాంగ్, కరెన్సీ కొరియన్ వోన్. దక్షిణ కొరియా రాజధాని సియోల్, కరెన్సీ కొరియన్ వోన్. కువైట్ రాజధాని Kuwait city, currency Kuwait dinar. Kyrgyzstan రాజధాని బిష్కెక్, కరెన్సీ సోమ్. లావోస్ రాజధాని వియాంటియాన్, కరెన్సీ లక్ లావో కిప్. లాట్వియా రాజధాని రిగా, కరెన్సీ లాట్స్. లెబనాన్ రాజధాని బీరూట్, కరెన్సీ లెబనీస్ పౌండ్. లెసోతో రాజధాని మాసేరో, కరెన్సీ మాలూటి. లైబీరియా రాజధాని మన్రోవియా, కరెన్సీ లైబీరియన్ డాలర్.